Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే lemon juice premix powder అండి. ఇది మనకి త్రీ మంత్స్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. లెమన్ జ్యూస్ చాలా ఈజీగా మనం ఒక గ్లాస్లో వాటర్ ఫిల్ చేసినంత ఈజీగా అయితే లెమన్ జ్యూస్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ బయటకు వెళ్ళే వాళ్ళకి ఇదైతే ఈ lemon juice premix powder మనం రెడీ చేసి ఉంచితే చిన్న బాక్స్లో మనం క్యారీ చేసుకెళ్ళొచ్చండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని తాగేయచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, అది కూడా హెల్తీగా కూడా ఉంటుంది. బయట మనం లెమన్ జ్యూస్ తాగాలన్నా సరే దాంట్లో ఏదో ఒక లెమన్ అనేది నిజంగా లెమన్ లెమన్ కట్ చేసి అయితే జ్యూస్ చేస్తారో లేదో తెలియదు కదా. కన్ఫామ్గా షుగర్ అని లేదు అంటే ఏదో ఒక కెమికల్తో ఉన్న ఫ్లేవర్ఫుల్ ఆయిల్స్ యూజ్ చేసిన లెమన్ ఎసెన్స్ ఆయిల్స్ యూజ్ చేసి కూడా లెమన్ వాటర్ అనేది జ్యూస్ అనేది ట్రై చేస్తున్నారు కదా. అలా కాకుండా లెమన్ అనేది మనకి ఎప్పుడు కూడా సమ్మర్లో కొంచెం అవైలబుల్గా ఉండదు. ఇంట్లో ఎవరైనా వచ్చినా కూడా విత్ ఇన్ సెకండ్స్లో మనం ఏదైనా జ్యూస్ చేయాలి అంటే లెమన్ జ్యూసే ప్రిఫర్ చేస్తాం కదా. కానీ ఒక్కసారి ఈ లెమన్ జ్యూస్ పౌడర్ మీరు కానీ రెడీ చేసి పెట్టుకున్నారంటే ఈజీగా లెమన్ జ్యూస్ అయితే చేసేయచ్చండి. దానికైతే ఫస్ట్ నేను ఇక్కడ ఒక పది నుంచి ఇరవై వరకు లెమ్ నిమ్మకాయలు తీసుకున్నానండి. అంటే ఇన్ని నిమ్మకాయలు తీసుకోవాలని ఏమీ లేదు, మినిమంగా అయితే ఒక పది నుంచి పదిహేను వరకు తీసుకోవాలి. ఈ మంచిగా ఉన్న లెమన్ పండిన నిమ్మకాయలు తీసుకుంటే మనకి జ్యూస్ అనేది ఎక్కువగా వస్తుందండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్కి తీసుకొని దాంట్లో అయితే ఈ లెమన్ జ్యూస్ అంతా తీసుకోవాలి, గింజలు ఏమి రాకుండా మంచిగా జ్యూస్ అయితే తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ ఒక గ్లాస్ అయితే లెమన్ జ్యూస్ తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే లెమన్ జ్యూస్ తీసుకుంటామో దానికి ఒక టూ గ్లాస్ అయితే పట్టిక బెల్లం పొడి కానీ పంచదార పొడి కానీ యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పట్టిక బెల్లం ఆల్రెడీ పౌడర్ చేసి ఉంచుకున్నాను, ఆ పొడినే యూజ్ చేస్తున్నాను. మీకు పట్టిక బెల్లం వద్దు అనుకుంటే పంచదార పొడినైనా యూజ్ చేసుకోవచ్చండి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళైతే ఒక గ్లాసు లెమన్ జ్యూస్కి వచ్చి రెండు గ్లాసులు పంచదార పొడి కానీ పట్టిక బెల్లం పొడి కానీ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒకటి బావు అయితే పట్టిక బెల్లం పొడి అయితే తీసుకున్నానండి. ఈ పట్టిక బెల్లం పొడిని మనం ఒక గిన్నెలో వేసుకొని మనం తీసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ని కూడా దీంట్లో పోసుకొని ఉండలేమీ లేకుండా ఆ పొడి మొత్తం కరిగే వరకు మనం విస్కర్తో బీట్ చేసుకోవాలండి. విస్కర్తో కానీ స్పూన్తో కానీ మంచిగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత ఈ పొడి మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న తడి ఏమీ లేని ఒక ప్లేట్స్ తీసుకొని ఆ ప్లేట్లో అయితే ఈ జ్యూస్ అంతా మనం పోయాలండి. పోసుకొని ఇది అయితే ఓన్లీ రూమ్ టెంపరేచర్ మాత్రమే మనము ఆరబెట్టుకోవాలి, ఎండలో అస్సలు పెట్టకూడదండి. ఫ్యాన్ గాలి కింద అయినా పెట్టుకోవచ్చు. నైట్ టైం అయితే వీటి మీద చిన్న చిన్న టవల్స్ కప్పి లేదంటే పల్చని కాటన్ చున్నీలైనా కప్పి వీటిని అయితే మనం వదిలేయాలి అండి.
నైట్
ఫైవ్ డేస్ కంప్లీట్గా కూడా మనకి డ్రై అవ్వడానికి టైం పడుతుంది.
ఫ్యాన్
ఫ్యాన్ గాలి కింద రూమ్ టెంపరేచర్లో మాత్రమే వీటిని అయితే మనము ఆరబెట్టుకోవాలండి. ఐదు రోజుల తర్వాత అయితే నాకు కంప్లీట్గా ఇవి డ్రై అయిపోయిందండి. మూడో రోజు మాత్రం మనం ఒక చిన్న స్పూన్ తీసుకొని మిక్స్ చేసుకోవాలండి.
సారి
మిక్స్ చేసుకొని మనకి ఇది కొంచెం లోపల ఏమన్నా తడిగా ఉన్నా కూడా అది మళ్ళీ డ్రై అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఐదో రోజుకి మాత్రం మనకి పర్ఫెక్ట్గా డ్రై అయిపోయి ఎండిపోతుంది మొత్తం కంప్లీట్గా. ఇలా స్పూన్ పెట్టి కానీ చాక్ పెట్టి కానీ మనం ఇట్లా అంటూ ఉంటే అవి ముక్కలు ముక్కలుగా అయిపోయి వస్తుందండి.
ఇప్పుడు ఈ పొడిని అయితే ఒక మిక్సీ జార్లో వేసుకొని దీంతో పాటు ఒక చిన్న ఇలాచీ కూడా వేసుకొని మనం పౌడర్ లాగా చేసుకోవాలండి. ఈ పౌడర్ అయితే మనకి ఒక సిక్స్ మంత్స్ వరకు అయితే నిల్వ ఉంచుకోవచ్చు. లెమన్ జ్యూస్ కానీ లెమన్ సోడా కానీ మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
Lemon
Lemon mix lemon premix powder కానీ మీ ఇంట్లో ఉందంటే చాలా ఈజీగా ఎవరైనా ఇంటికి వచ్చినా సరే, లేదు అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, సమ్మర్లో సమ్మర్ క్లాసెస్కి వెళ్తూ ఉంటారు కదా పిల్లలు, కాలేజీకి వెళ్ళే వాళ్ళకి కానీ అందరికీ యూజ్ అవుతుందండి. మనం లెమన్ జ్యూస్ తీసుకొని వెళ్తే బాటిల్లో పోసుకొని వెళ్ళినా సరే జర్నీలో కానీ పోవడం కానీ అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఇది కానీ మనం ఈ పౌడర్ చేసుకొని చిన్న బాక్స్లో కానీ లేదంటే ప్రెస్సింగ్ కవర్లో కానీ వేసుకొని మనతో పాటు మన జర్నీ టైంలో కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ఈజీగా తీసుకెళ్ళచ్చు అండి. ఒక గ్లాస్లో కానీ చిన్న బాటిల్లో కానీ మిక్స్ చేసుకొని మనం అప్పటికప్పుడే ఫ్రెష్గా లెమన్ జ్యూస్ అయితే తాగొచ్చు. ఇదైతే నేను లెమన్ సోడా ప్రిపేర్ చేశానండి. నాకు లెమన్ సోడా అంటే చాలా ఇష్టము. మీరు కూడా ఈ లెమన్ ప్రీమిక్స్ పౌడర్ని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe my channel for more healthy videos.